ఏపీలో ఎన్నికల ఫలితాలపై ఉత్కంఠ కొనసాగుతుంది. వైసీపీ, TDP గెలుపు తమదే అని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. సర్వే సంస్థలు పోస్ట్ పోల్ సర్వేలు చేస్తున్నాయి. పార్టీల అధినేతలు విదేశాల్లో సేద తీరుతున్నారు. అయితే జగన్ గెలిస్తే విశాఖలో, చంద్రబాబు గెలిస్తే అమరావతిలో ప్రమాణ స్వీకారం ఉంటుందని రెండు పార్టీల నేతలు చెబుతున్నారు. ఇదే సమయంలో చోటు చేసుకుంటున్న ఆసక్తికర పరిణామాలు ఫలితాలపై మరింత ఉత్సుకతను పెంచుతున్నాయి. జగన్ పైన ఉన్న వ్యతిరేకత, మూడు పార్టీల కలయిక తమకు అధికారం వచ్చేలా చేస్తాయని TDP నేతలు ధీమాగా ఉన్నారు. కానీ పోలింగ్ పూర్తయిన తర్వాత ఇప్పటి వరకు TDP ముఖ్య నేతలు ఫలితాలపైన తమ అంచనాలను బహిరంగంగా వెల్లడించడం లేదు. కూటమి ముఖ్యులు మౌనంగా ఉంటున్నారు. ఇటు సీఎం జగన్ ఐప్యాక్ సమావేశంలో రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని విశ్వాసం వ్యక్తం చేశారు. పలు సర్వే సంస్థలు పోస్టు పోల్ సర్వేలు చేస్తున్నాయి. జగన్ రెండోసారి ముఖ్యమంత్రిగా జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తారని వెల్లడించిన వైసీపీ నేతలు ముహూర్తం సైతం ప్రకటించారు. ఇక ఏపీలో కీలక స్థానంలో ఉన్న ఇద్దరు ముఖ్య అధికారులు తాజాగా విశాఖ నగరంలో పర్యటించారు. జగన్ ప్రమాణ స్వీకారం అక్కడే ఉంటుందని చెబుతున్న వేళ ఈ ఇద్దరు అధికారుల పర్యటనపైన రాజకీయంగా చర్చ సాగుతుంది. విశాఖలో జూన్ తొమ్మిది నాటికి ముందస్తుగా హోటల్ రూమ్లు కూడా బుక్ చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని చోట్ల హోటల్స్లో రూమ్లు బ్లాక్ చేసి పెట్టినట్లు చెబుతున్నారు. వీఐపీలు, వీవీఐపీల కోసం ఏర్పాట్లు చేస్తున్నారట స్థానిక నేతలు. రిజల్ట్ వచ్చాక ప్రమాణ స్వీకారోత్సవ వేదిక ఫిక్స్ అవుతుందని అంటున్నారు. అయితే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో కార్యక్రమం ఉంటుందని విశాఖ వైసీపీ నేతల్లో చర్చ సాగుతుంది. ఇటు చంద్రబాబు గెలిస్తే అమరావతి పరిధిలో ప్రమాణ స్వీకారం ఉంటుందని TDP నేతలు చెబుతున్నారు. TDP కూడా పోటీగా అదే డేట్ ఫిక్స్ చేసింది. చంద్రబాబు సీఎంగా జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తారని గంటా శ్రీనివాసరావు ప్రకటించారు. ఏపీలో గెలుపుపై ఇటు వైసీపీ ధీమాగా ఉంది. అటు కూటమి కూడా అంతే నమ్మకంగా గెలిచేది తామేనంటుంది. సర్వేల సారాంశాన్ని ఎవరికి వారు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. గతంలో ఎప్పుడూ ఈ స్థాయిలో కన్ఫ్యూజన్ కనిపించలేదు. ఎవరు గెలిచినా మెజార్టీ భారీగా ఉండకపోవచ్చనే వాదన బలంగా వినపడుతుంది. ఇలా భిన్నమైన అంచనాల సమయంలో అధికారం, ప్రమాణ స్వీకారం అంశం మరింత ఉత్కంఠ పెంచుతుంది.